వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం గుంపు సమూహం. ఒకటి నిలువు పెండలం దుంపలతో తయారయ్యే బియ్యం సగ్గు బియ్యం సగ్గు. ఆరు అడ్డం సిగ్గు కాదు దూషణ వాక్యం ఎగ్గు. సిగ్గు ఎగ్గు అంటుంటారు కదా, దానిలో ఎగ్గు. ఆరు నిలువు ఎద వక్షస్థలం ఎడద. పద్నాలుగు అడ్డం పిశాచం దయ్యము. పది నిలువు హస్తరేఖా శాస్త్రం సాముద్రికం. పదహారు అడ్డం వెనుదిరిగిన నకులమాత నకులుని తల్లి మాద్రి తిరగేసి రాయాలి. పంతొమ్మిది అడ్డం ఆబ్దికం వరకు నెల నెల చేసే శ్రాద్ధం మాసికం. పంతొమ్మిది నిలువు వినిమయం వస్తుమార్పిడి మారకం. ఇరవై ఐదు అడ్డం చేనుకు రక్షణగా వేసే ముళ్ళకంప కంచె. ఇరవై ఆరు నిలువు నిప్పును పుట్టించే రాయి చెకుముకి రాయి. ముప్పై ఒకటి అడ్డం మురికిపోయేదాకా రుద్దు తోము. ముప్పై ఐదు అడ్డం గోదావరి ఉపనది విశ్వనాథవారి గేయకావ్యంగా ప్రసిద్ధి కిన్నెరసాని. ముప్పై రెండు నిలువు కుబ్జత్వం గూని. ముప్పై రెండు అడ్డం కొండ ప్రాంతపు బోయపల్లె గూడెం. ముప్పై నిలువు వికృతిలో కడియం కడెం. ముప్పై అడ్డం పుర్రె కపాలం. ఇరవై ఎనిమిది నిలువు అద్దకపు చేనేత కలంకారీ. ముప్పై ఆరు అడ్డం ఒడిశాలో జగన్నాథుడు కొలువుదీరిన క్షేత్రం పూరి. ముప్పై మూడు అడ్డం దివిటి కరదీపిక కాగడ. ముప్పై నాలుగు నిలువు మిద్దె ఇల్లు డాబా. ఇరవై ఎనిమిది అడ్డం అరటి కదళి. ఇరవై ఒకటి నిలువు శృంగార నాట్యగీతం జావళి.
ఇరవై నాలుగు అడ్డం శుశ్రూష సేవ. అలానే ఇరవై ఆరు ఇరవై నాలుగు నిలువు బడలిక అనగా సేద. ఇరవై తొమ్మిది అడ్డం తెల్ల కలువ ఎర్ర తామర కుముదం. ఇరవై రెండు నిలువు మబ్బు మేఘం జలదం. ఇరవై ఏడు అడ్డం పెద్ద కెరటం లహరి. ఇరవై అడ్డం కాముని పున్నమ వేడుక హోలీ. పదిహేడు అడ్డం సమ్మతి అంగీకార పత్రం ఒడంబడిక. పదిహేడు నిలువు వానతుంపర ఒలిపిరి. ఇరవై మూడు అడ్డం చాడి కొండెము పితూరి. పద్దెనిమిది నిలువు రేగుపండు బదరీఫలం బదరీ. ఐదు నిలువు పట్టణ పాలన కొరకు ఏర్పడ్డ సంస్థ పురపాలక సంస్థ పురపాలక. పన్నెండు అడ్డం త్రాడు పాశం. పదమూడు నిలువు సందేహం శంక. పదిహేను అడ్డం బలపం జంట రాయదగ్గ సాధనం పలక. అలానే పదిహేను నిలువు రెండు సోలల కొలత అనగా పడి. పదకొండు నిలువు సంస్కృతంలో గుమ్మడికాయ కూష్మాండం. పదకొండు అడ్డం బుడుత శిశువు కూన. నాలుగు నిలువు వాడుకలో సేతువు వంతెన. తొమ్మిది అడ్డం మందమారుతం తెమ్మెర. మూడు అడ్డం మృదుత్వం మార్దవం. మూడు నిలువు ఇంద్రజాల విద్య మాయా. రెండు నిలువు ఆర్భాటం హడావిడి హంగామా. పది అడ్డం సామాగ్రి సామాను. ఏడు అడ్డం విశ్వామిత్రుడు గాధేయుడు గాధేయ. ఎనిమిది నిలువు ఆవు ధేనువు.
ఐదు అడ్డం డాష్ కొద్దీ పురుషుడు దానం కొద్దీ బిడ్డలని లోకోక్తి. పుణ్యం కొద్దీ పురుషుడు పుణ్యం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.